Hello viewers, welcome back to Vinnu's-Sha Sweet Home. This is Usha. Welcome to another cooking video. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, ఇవాళ మీకు అచ్చం స్వీట్ షాపులో చేసేలాగా మనము గులాబ్ జామున్ని ఇంట్లో ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఇక్కడ నార్మల్ ప్యాకెటెడ్దే యూజ్ చేశాను. ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం ప్రాసెస్ని. సో నేను ఇక్కడ mtr gulab jamun ప్యాకెట్ తీసుకున్నాను. బై వన్ గెట్ వన్ ఉంటుంది కదా, సో అది మేముండేది ఇద్దరమే కాబట్టి నేను ఒక ప్యాక్ తీసుకున్నాను, సరిపోతుంది. సో ఫస్ట్ అయితే నేను ఒక మెజరింగ్ కప్ లాగా ఏదైనా ఒకటి పెట్టుకొని దాంతో మెజర్ చేసుకుంటానన్నమాట. 1 కప్ మనం పిండి తీసుకుంటే 1/4 కప్పు వాటర్ కానీ మిల్క్ కానీ మనం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను, అంటే మెజర్ చేసుకుంటున్నాను ఎంత ఎంత పిండి వస్తుంది ఈ బౌల్తో అని చెప్పేసి. సో మీరు కూడా యాజ్ ఈజ్గా నేను చూపించినట్టుగా ఫాలో అయితే మీకు కూడా జామున్ అనేది చాలా టేస్టీగా వస్తుంది, విరిగిపోకుండా వస్తుంది. I mean అదే అండి, పైన క్రాక్స్ వచ్చేసి విరిగిపోతూ ఉంటుంది కదా జామున్ చేసేటప్పుడు, సో అలా రాకుండా ఉంటుంది. సో నాకు ఈ కప్తో 2.5 కప్ ఉండింది. సో ఇప్పుడు దాంతో నేను ఒక కప్కి 1/4 మిల్క్ లాగా తీసుకొని నేను మిల్క్ వేసుకొని పిండిని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మనము పిండి కలుపుకునేటప్పుడు కొద్ది కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ ఇలా ఫింగర్స్తో ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్ హ్యాండ్ పెట్టి కలిపేయకుండా ఇలా ఫింగర్స్తో మనము పిండినంత బాగా దగ్గర పడే వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత పిండిని ఇలా బాగా ముద్దలాగా ఒత్తేసుకొని అట్లీస్ట్ ఒక 5 to 10 minutes మనము దీనికి మంచి మసాజ్ ఇవ్వాలంటే బాగా ఒత్తుకోవాలి పిండిని. అప్పుడే మనకి క్రాక్స్ లేకుండా వస్తాయన్నమాట జామున్స్ అనేవి. పిండిని బాగా ఒత్తుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసము నేను షుగర్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 150 గ్రామ్స్ నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. 200 ml water తీసుకుంటున్నాను. షుగర్ సిరప్ ఎక్కువగా చేసి పడేయడం కంటే నేను ఎగ్జాక్ట్గా మెజర్ చేసుకొని తీసుకుంటున్నాను. మీరు షుగర్ ఎక్కువ కావాలి, స్వీట్నెస్ ఎక్కువ కావాలి, లేదా మీరు సిరప్ కొంచెం ఎక్కువ ఉండాలి, మీరు దాన్ని తింటారు సిరప్ని కూడా అని అనుకుంటే మీరు కొంచెం ఎక్కువగా, అంటే నేను ఇక్కడ 200 grams sorry 150 grams sugar 200 ml water తీసుకున్నాను కదా. మీరు 200 గ్రామ్స్ 250 గ్రామ్స్ షుగర్ తీసుకొని 300 400 ml water add చేసుకొని షుగర్ సిరప్ చేసుకోవచ్చు. సో స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఇలాచీల్ని వేసుకుంటున్నాను అనమాట, ఒక మంచి ఫ్లేవర్ కోసము అంతే. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, కొంతమంది ఇష్టపడరనమాట ఇలాచీ ఫ్లేవర్స్ని స్వీట్స్లో. సో జస్ట్ ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది, షుగర్ మెల్ట్ అయ్యి ఎక్కువ థిక్ పాకంలాగా అయిపోకూడదు. అలా అయితే గట్టి పడిపోతుంది అనమాట సిరప్. సో టేస్ట్ అంతా పాడైపోతుంది. జస్ట్ ఇలా ఒక పొంగు వస్తే ఆఫ్ చేసేసుకోవటమే. ఇక పిండి చూసారు కదా, బాగా ఫర్మెంట్ అయింది. అంటే కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా 15 మినిట్స్ అట్లా ఫర్మెంట్ అయినా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు పామ్స్కి ఇలా కొంచెం గీని కానీ ఆయిల్ని కానీ అప్లై చేయండి. గీ ఉంటే గీనే అప్లై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకోవాలి. ఈ చుట్టుకునే విధానంలోనే పైన క్రాక్స్ రాకుండా మనము చుట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్టు కొంచెం ప్రెషర్ ఇస్తూ ఇలా ఒత్తుకొని తర్వాత ఇలా బాల్స్ చేసుకుంటే మనకి మనం చుట్టుకునేటప్పుడే పైన ఏ క్రాక్ లేకుండా చుట్టుకుంటే మనము వాటిని వేయించుకున్నప్పుడు క్రాక్స్ అనేవి పడవు. సో చూసారు కదా, ఈ విధంగా మనం బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాల్స్ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ చేసుకొని ఇక వాటిని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనము ఆయిల్ ఫ్రై చేసుకునేది మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టామంటే అవి లోపల వరకు వెళ్ళి సరిగా ఉడకవన్నమాట. అలానే హైలో పెడితే త్వరగా మాడిపోతుంది. కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని, చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇందులోకి మనము యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా షుగర్ సిరప్, అందులోకి యాడ్ చేసుకోవాలి. అంతే. మనము జామున్స్ అన్ని వేసిన తర్వాత ఒక 20 మినిట్స్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది. షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకొని tasty tasty yummy yummy gulab jamun అయితే రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ ప్రాసెస్ మీరు నేను చెప్పిన విధంగా ఫాలో అయితే మీకు కూడా జామున్స్ విరిగిపోకుండా క్రాక్స్ రాకుండా ఇలా నీట్గా టేస్టీగా సాఫ్ట్గా వస్తాయి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చిందనుకుంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మరో మంచి రెసిపీతో మళ్ళీ ముందుకు వస్తాను. దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Stay tuned to our channel. Thank you so much for watching.